చెప్తున్నాను, మనం పెద్ద పెద్ద షోరూములకి వెళ్తాం, బయట పెద్ద బోర్డు పెడతాడు, బట్టల షాప్కి వెళ్తే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అని. షాపులోకి వెళ్తే లేదండి అన్ని ఐటమ్స్ మీద కాదు, ఇది ఓల్డ్ స్టాక్ మీదనే ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్ అని చెప్తాడు. ఆ విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు బయట ఒక బోర్డు ఉంటుంది, లోపల ఛార్జ్ చేసేది వేరే విధంగా ఉంటుంది. ఈరోజు పేద ప్రజల్ని మోసం చేసే కార్యక్రమం కాబట్టి పాడేరు మెడికల్ కాలేజీలో ఫిఫ్టీ పర్సెంట్ సీట్లు ఈ సంవత్సరం ఎగరగొట్టేసే కార్యక్రమం చేశారు. పూర్తిగా ప్రభుత్వ నిర్లక్ష్యం. పులివెందుల మెడికల్ కాలేజీ పూర్తయిపోతే మాకు సీట్లు వద్దని ఎన్ఎంసీకి లెటర్ రాసిన ప్రభుత్వం పాడేరు మెడికల్ కాలేజీలో మీకు మరొక యాభై సీట్లు ఇస్తామంటే ఆ యాభై సీట్లకి యూనివర్సిటీ ఎఫిలియేషన్ కావాలి, ఒక లెటర్ ఇవ్వమని చెప్పి ఆ కాలేజీ యాజమాన్యాన్ని, అది సారీ కాలేజీ ప్రిన్సిపాల్ గారిని అడిగితే కనీసం ఎఫిలియేషన్ లెటర్ కూడా ఇన్ టైంలో సబ్మిట్ చేసుకోలేక యాభై సీట్లు ఈరోజు పాడైపోయాయి. యాభై సీట్లు ఈరోజు పాడేరు మెడికల్ కాలేజీ కోల్పోవాల్సి వచ్చింది. ఈరోజు మొన్నే చూసాం, పాయిజనింగ్ జరిగి పాడేరు ఎస్టీ హాస్టల్లో ఇద్దరు చిన్నారులు, చిన్నపిల్లలు చనిపోవటం జరిగింది. పాడేరు నుంచి విశాఖపట్నం రావాలంటే దాదాపు రెండు వందల కిలోమీటర్లు ప్రయాణం చేయాలి. రెండు వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి వైద్యం కేజీహెచ్లో విశాఖపట్నం రావాల్సిన పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఒక మెడికల్ కాలేజ్ పాడేరులో ఏర్పాటు చేపిస్తే మీరు అక్కడ కూడా సీట్లు కూడా పోగొట్టే పరిస్థితి. ఒక గిరిజన ప్రాంతం, వైద్య సదుపాయాలు లేవు, డోలు కట్టుకొని ఈరోజు హాస్పిటల్కి డెలివరీ కోసం ప్రాణాలు పోయే పరిస్థితి ఉంటే ఈరోజు అక్కడ కూడా మీరు పూర్తిగా మీ నిర్లక్ష్యం వలన, హెల్త్ మినిస్టర్ పూర్తిగా నిర్లక్ష్యం, హెల్త్ మినిస్టర్ కింద పనిచేసే వాళ్ళందరూ కూడా పూర్తిగా నిర్లక్ష్యంతో ఈరోజు ఈ యొక్క ఎఫిలియేషన్ లెటర్ ఇవ్వకుండా.